Friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి జూనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఈరోజు జరగబోయేటువంటి జూనియర్ విభాగానికి రెండు జతలతో పాల్గొంటున్నారు RK bulls వారు. లెజెండ్ గిత్తండి. పోతిరెడ్డిపల్లి గిత్త, పోతిరెడ్డిపల్లి గిత్త అండి ఇది. లెజెండ్ పోతిరెడ్డిపల్లి గిత్త, వేటపాలెం టైగర్ అండి. ఈరోజు జరిగేటువంటి జూనియర్ విభాగానికి రెండు జతలు వచ్చాయి RK bulls వారు.
కళ్ళు పోయి
వీరసింహ గిత్త అండి. ఈరోజు జరిగేటువంటి జూనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి రెండు జతలు. మరి కొద్దిసేపట్లో సబ్ జూనియర్ విభాగం స్టార్ట్ అవుతుంది.